వచ్చినాను.
ఎప్పుడు బుక్ చేసుకున్నావు అసలు?
ఇప్పుడే ఒక వన్ అవర్ ముందు బుక్ చేసిన.
ఎలా ఉంది అసలు? టికెట్ దొరుకుతుంది అనుకున్నారా?
అసలు డిప్యూటీ సీఎం అయిన తర్వాత వేరే రేంజ్లో ఉంటాను, సేమ్ ఆ రేంజ్లో ఉండే, బై లక్లో దొరికింది, లేకపోతే నాకు దొరికేదే కాదు, రేపు చూసేటుండే అట్లా.
ఇప్పుడు ఎవరెవరితో నచ్చినావు?
సింగిల్ బ్రో, సింగిల్ అట్లా.
ఎట్లా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తుండు తెర మీదకి?
డిప్యూటీ సీఎం ఇంతకుముందు ఇంకో రేంజ్, ఇప్పుడు ఇంకో రేంజ్, వేరే లెవెల్ పోతుంది అట్లా.
ప్రమోషన్లో కూడా చాలా యాక్టివ్గా అనిపించింది, ఏ సినిమాకి లేనట్టు.
అంటే ఇంకా కొద్దిగా ఎట్లా చెప్పాలంటే మీకు నడుస్తూ ఉంటుంది. ఇంతకుముందు ఫుల్ బిజీ ఉండే, ఇప్పుడు కొద్దిగా ఖాళీ ఉన్నాడు కాబట్టి ఇట్లా ప్రమోషన్ మంచిగా ఉండే. ఇంతకుముందు పొలిటిక్స్లో టెన్ ఇయర్స్ ఫుల్ బిజీ ఉండే జనసేన దగ్గర అట్లా.
పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అంటారా?
పుష్ప రికార్డ్స్ ఎట్లా అంటే అది నే- మీకు ఎట్లా చెప్పాలి, మొత్తం స్టేట్స్లో అయింది. ఇది ఏంటంటే తెలుగు ఆంధ్ర, తెలంగాణ ఆంధ్ర అంటే కొద్దిగా పాసిబుల్ కాదు.
కూడా రిలీజ్ అవుతుంది కదా, కన్నడ తమిళ్ కూడా రిలీజ్.
ఓకే, కానీ ఈ తెలుగు ఆంధ్రాలో అయితే పక్కా పాసిబుల్ అవుతుంది. వేరే కంట్రీ వేరే స్టేట్స్తో మాకు సంబంధం లేదు. ఈ రెండు స్టేట్స్లో అయితే పక్కా.
అంటే కన్నడలో వాళ్ళ ఫ్యాన్స్ కన్నడలో తెలుగు పేరు ఉందని చింపేసిర్రు ఫ్లెక్సీలు, అది ఎలా చూడొచ్చు?
కన్నడతో సంబంధం లే భయ్యా, మనకి ఆంధ్ర తెలంగాణ ఈ రెండు పక్కా మనదే స్టేట్.
కన్నడలో తెలుగు పోస్టర్ ఉందని చింపేసిర్రు.
సినిమాకి వచ్చా.
ఇంత ఇప్పుడు ఏ సినిమాకి వచ్చావు?
పవన్ కళ్యాణ్ సినిమాకి.
ఇప్పుడు ఇంత నైట్ నిద్ర వస్తలేదా నీకు?
రాలే.
ఎందుకు? పవన్ కళ్యాణ్ సినిమా అంటే అంతేనా?
ఆ, ఆ.
ఎవరెవరు వచ్చిర్రు?
నాన్న, అమ్మ, బాబా.
ఎట్లా ఎక్సైట్మెంట్తో ఉన్నావా?
ఆ.
ఏ క్లాస్ ఇప్పుడు? అన్న ఎలా ఉండబోతుంది మూవీ?
మూవీ అయితే ఎక్స్పెక్టేషన్ అయితే ఏం లేదన్న మాకు. కళ్యాణ్ బాబు రావాలి, ఆయన మనుషుల నిండా చూసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అంతే.
మరి హరి హర వీరమల్లు పోతే ఓజీ ఉంది,
అడ్వాన్స్ మేము ఓజీ అంటే అడ్వాన్స్. ఇంకా ముందు నుంచే ఇప్పటి నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేసాం ఓజీకి.
ఎందుకు ఓజీ మీద అంత ఎక్స్పెక్టేషన్? ఎట్లా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కానీ డ్యాన్స్ ఏం కాదు?
ఇప్పుడు ఆ ట్రైలర్ అయితే ఓకే, మాకైతే బాగా నచ్చింది. ఇంకా రికా ఇప్పుడు సినిమా మీద ఆయన పెద్ద తెర మీద చూడాలి, ఇప్పుడు ఎట్లా ఉంటుందో సినిమా చూసి వచ్చిన తర్వాత చెప్తాం.
ప్రమోషన్స్ లో కూడా చాలా యాక్టివ్గా అనిపించింది పవన్ కళ్యాణ్.
అవునన్న, ప్రభా ఇప్పుడు ప్రభాస్కి మా ప్రభాస్ అంటే మేమంటే బాండింగ్ అనేది మాకు ఎప్పటి నుంచో ఉంది. ఆయన సినిమా రానివ్వండి, మా సినిమాలు రాని, మేము ఆయన సినిమా సపోర్ట్ చేస్తాం, మా సినిమాలు కూడా సపోర్ట్ చేస్తాం. ఎట్లయితే మేము ఇప్పుడు ఎట్లయితే ప్రమోషన్ చేస్తున్నామో ఆల్మోస్ట్ మీరు ట్విట్టర్ కానీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏదైనా ఏదైనా ఓపెన్ చేసి చూడండి, ప్రభాస్ ఫ్యాన్స్ మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
టికెట్ ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంది కదా ప్రీమియర్ దానికి.
అన్న మాకు టికెట్ డబ్బులు ఇప్పుడు ఇదంతా ఏడు వందలు అంతే, మాకు వెయ్యి రూపాయలు పెట్టినా మేము వెళ్ళిపోతాం, రెండు వేలు పెట్టినా వెళ్ళిపోతాం. మాకు డబ్బులు సమస్య కాదు. కళ్యాణ్ బాబు రావాలి, కళ్యాణ్ బాబుని చూడాలి అంతే. మేము
మరి వైసీపీ వాళ్ళు బైకాట్ చేస్తామంటారు.
ఆల్ ఎందుకులేనా ఇప్పుడు మంచి మూడ్లో ఉన్నాం, దయచేసి చెప్పు.
వాళ్ళకి సినిమా గురించి నాలెడ్జ్ లేదు, ఇండస్ట్రీ నాలెడ్జ్ లేదు, డెవలప్మెంట్ అన్నాడు. ఇంకా ప్రయోజనం ఏముంది? ఏపీలో అప్డేట్ ఏముంది? అదేంటంటే బొబ్బట్లు అప్పడాలకి మెమోలు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇప్పుడు చూడండి వెళ్ళి ఎంత డెవలప్ ఉంది ఏపీ.
పుష్ప రికార్డ్స్ బ్రేక్ అవుతాయా?
అన్న వాళ్ళకి మాకు రికార్డులు వద్దన్న, వాళ్ళకి మాకు సంబంధం లేదు అసలు. వాళ్ళు ఎవరో మేము ఎవరు అంతే. ఈయనని మేము చూసుకున్నాం, ఈయన మా గుండెలో ఉన్నాడు ఎప్పటికి ఎప్పటికి అలా ఉండిపోతాడు అది చిరకాలం. నా ఊపిరి ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్తోనే, నా ఓటు ఆయనకే.
ప్రొడ్యూసర్ లాస్ కావద్దని చాలా చెప్పిండు ఈవెంట్ లో. ప్రొడ్యూసర్ లాస్ కాకుండానే ఉంటుంది అంటారా ఇది?
లాస్ కాకుండా అంటే ఉంటాయి, బట్ అంత ఉండదు, అంత మేజర్ వేరియన్స్ అయితే ఉండదు అది.